ప్రభునందు ప్రియులకు క్రీస్తు యేసు నామములో శుభములు తెలియచేయుచున్నాం. ఈ దినం హెబ్రోన్ క్యాలెండర్ వాగ్దానము: నీ మందిరం యొక్క సమృద్ధి వలన వారు సంతృప్తి నొందుచున్నారు, నీ ఆనంద ప్రవాహములోనిది నీవు వారికి త్రాగించుచున్నావు. కీర్తనల గ్రంథము 36వ అధ్యాయము 8వ చరణములో దైవజనుడు దావీదు ఈ మాటలు తెలియజేస్తూ మాట్లాడుతూ ఉంటున్నాడు. తన జీవితంలో దేవుని యొక్క మందిరం యొక్క విశిష్టతను, ప్రాముఖ్యతను దావీదు గుర్తెరిగిన ఆ యొక్క స్థితిలో ఉండి దేవుని సన్నిధిని రుచించిన వాడుగా ఈ మాటలు తెలియజేస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, శ్రేష్టమైన ప్రతి ఈవియు పరసంబంధమైన ప్రతి వరమును జ్యోతిర్మయుడగు తండ్రి యొద్ద నుండి వస్తుందని మరి యాకోబు పత్రిక 1వ అధ్యాయం 17వ వచనంలో దేవుడు సెలవిస్తూ ఉంటున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, అది భౌతికమైన ఆత్మీయంగానైనా ఎటువంటి ఆశీర్వాదమైనప్పటికీ దేవుని యొద్ద నుండి వస్తుందనే సత్యాన్ని మనము మర్చిపోరాదు. ఎందుకనగా దైవజనుడు దావీదు 65వ కీర్తన 4వ చరణంలో అంటున్నాడు, నీ ఆవరణములలో నివసించినట్లు నీవు ఏర్పరచుకొని చేర్చుకునివాడు ధన్యుడు. క్రీస్తు యేసులో దేవుడు మనల్ని ఏర్పరచుకొని ఆయనలో మనల్ని చేర్చుకొని మనల్ని ధన్యులుగా దేవుడు చేస్తూ వచ్చినాడు. ప్రియమైనటువంటి దైవజనమా, ఇంత గొప్ప ఆధిక్యతను దేవుడు మనకు అనుగ్రహించిన విధానాన్ని బట్టి దేవుణ్ణి మనం స్తుతించాలి. దావీదు మాట్లాడుతూ అంటున్నాడు 23వ కీర్తన 6వ చరణంలో, నేను బ్రతుకు దినములన్నీ కృపాక్షేమములే నా వెంట వచ్చును, చిరకాలము యెహోవా మందిరములో నేను నివాసము చేసేదను అని దావీదు మాట్లాడుతున్నాడు. చిరకాలము అనేటువంటి మాట చాలా ప్రాముఖ్యమైనటువంటిది. మనము ఈ లోకంలో చిరకాలం జీవించాం, కానీ చిరకాలం జీవించే పరలోకము కొరకై మనం ఈ లోకంలో ఉండగానే ప్రభువును మనం ప్రేమించి ఆయన యొక్క మందిరమునకు, ఆయన యొక్క సన్నిధికి, ఆయన యొక్క మరి పనికి మొదట ప్రాధాన్యత మనం ఇచ్చినప్పుడు మనము దీవించబడే వారంగా ఉంటాం, భావితరాలకు దీవెనకరంగా ఉంటాం. ప్రభు వాక్యం సెలవిస్తుంది మత్తయి సువార్త 6వ అధ్యాయం 33వ వచనంలో, మొదట ఆయన రాజ్యమును నీతిని వెదకుడి, అప్పుడు అవన్నీ మీకు అనుగ్రహించబడునని దేవుడు సెలవిస్తున్నాడు. ప్రియమైనటువంటి దేవుని ప్రజలారా, నీ యొక్క అనుదిన మరి జీవితంలో ప్రభువుకు మొదటి స్థానం నువ్వు ఇవ్వగలిగినప్పుడు నీ జీవితంలో నీవు కూడా మొదటి స్థానంలో దేవుడు నిన్ను నిలబెట్టేవాడుగా ఉంటాడు. గొడ్రాలి స్థితిలో ఉన్నటువంటి హన్నా తన జీవితంలో దేవుని మందిరం యొక్క విశిష్టతను గుర్తెరిగింది కనుకనే తాను తన జీవితంలో సమూయేలు పొందుకుంటూ వచ్చింది. వైధవ్యంలో తాను దేవుని యొక్క సన్నిధిని గుర్తెరిగింది కనుకనే రూతు దైవజనురాలు అనేకులకు ఆశీర్వాదకరంగా చేయబడి లోకరక్షకుడైన యేసుక్రీస్తు వంశావళిలో చేర్చబడి అనేకులకు ఆశీర్వాదకరంగాను, దేవునికి మహిమకరముగాను, ఇతరులకు మాదిరికరంగాను దేవుడు దైవజనురాలైన రూతు జీవితాన్ని నిలబెడుతూ వచ్చినాడు. అలాగున దైవజనుల మాదిరి చొప్పున మనం కూడా నడుచుకున్నప్పుడు దేవుడు కూడా నిన్ను అనేకులకు ఆశీర్వాద కారణంగా చేయబోతున్నాడు. అలాగున ప్రభు దీవించునుగాక.